అభిమానిస్తే అందలం ఎక్కిస్తారు, తేడా వస్తే గద్దె దిగే వరకు పోరాటం చేస్తారు. ప్రజల పోరాటంతో పలు దేశాల్లో పాలకులు గద్దె దిగితే మరికొందరు దేశం విడిచి పారిపోయారు. sheikh hasina నుంచి రాజపక్సే వరకు ఈ అంశాన్ని స్పష్టం చేస్తున్నాయి. sheikh hasina bangladesh ప్రధాని పదవికి రాజీనామా చేయడానికి సివిల్ సర్వీస్ రిజర్వేషన్ల అంశం కారణమైంది. మెరిట్ ఆధారంగా ఉద్యోగాలు భర్తీ చేయాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తో చేసిన ఆందోళనలు హింసకు కారణమయ్యాయి. దీంతో ఆమె ప్రధాని పదవికి రాజీనామా చేశారు. దేశం విడిచి భారత్లో ప్రస్తుతం తలదాచుకుంటున్నారు. శ్రీలంక అధ్యక్షుడిగా పనిచేసిన Gotabaya Rajapaksa ప్రజల నిరసనలను తట్టుకోలేక దేశం విడిచి పారిపోయారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు జులై వరకు ఆయన శ్రీలంక అధ్యక్షుడిగా పనిచేశారు. అప్పట్లో అక్కడ తీవ్ర ఆర్థిక సంక్షోభం తలెత్తింది. దీన్ని పరిష్కరించేందుకు ఆ దేశ ప్రధాని రనిల్ విక్రమసింఘేతో కలిసి ఆయన చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ధరలు పెరిగి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. దీంతో ప్రజలు ఆందోళన బాట పట్టారు. ఆ ఆందోళనలను అణిచివేసేందుకు ప్రయత్నించారు. కానీ రోజురోజుకు అవి తీవ్ర రూపం దాల్చాయి. చివరకు అధ్యక్షుడి ఇంటిపై కూడా ప్రజలు దాడికి దిగారు. అధ్యక్షుడి అధికార భవనంలో దొరికిన వస్తువులు తీసుకెళ్లారు. నిరసనకారులు దాడి చేయడానికి ముందే అతడిని అధ్యక్షుడిని భద్రతా సిబ్బంది సురక్షితంగా తప్పించారు. పర్వేజ్ ముషరాఫ్ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఎనిమిది వరకు పాకిస్తాన్కు అధ్యక్షుడిగా పనిచేశారు. రాజకీయ గందరగోళాల మధ్య ఆయన రెండు వేల ఎనిమిదిలో దేశం విడిచి పారిపోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సైనిక తిరుగుబాటు ద్వారా అప్పటి ప్రధాని షరీఫ్ను పదవి నుంచి ఆయన దింపారు. రెండు వేల ఒకటిలో దేశాధ్యక్షుడు కావడానికి ఈ ఘటన ఆయనకు కలిసొచ్చింది. మానవ హక్కుల ఉల్లంఘన, రాజకీయ న్యాయ వ్యవస్థపై అణిచివేతల వంటి ఆరోపణలు ముషరాఫ్పై వచ్చాయి. మరోవైపు రెండు వేల ఏడులో అతను అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. రాజ్యాంగాన్ని తాత్కాలికంగా నిలిపివేశారు. ప్రధాన న్యాయమూర్తిని, సుప్రీంకోర్టును తొలగించారు. అభిశంసన ప్రక్రియను తప్పించుకునేందుకు ముషరాఫ్ రెండు వేల ఎనిమిదిలో అధ్యక్ష పదవికి రాజీనామా చేసి లండన్ వెళ్లారు. అక్కడి నుంచి దుబాయ్ చేరుకున్నారు. మాజీ ప్రధాని బెనజీర్ భుట్టో హత్యతో పాటు పాకిస్తాన్లో అనేక అంశాలకు సంబంధించి న్యాయపరమైన సవాళ్లను ఆయన ఎదుర్కొన్నారు. రెండు వేల పదమూడు ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆయన ప్రయత్నించారు. కానీ సాధ్యం కాలేదు. కొంతకాలం ముషరాఫ్ హౌస్ అరెస్ట్ అయ్యారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఐదున ఆయన దుబాయ్లో కన్నుమూశారు. జీన్ బెట్రాండ్ అరిస్టైడ్ haiti అధ్యక్షుడిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎన్నికయ్యారు. ఆయన తీసుకున్న నిర్ణయాలు ఆయనపై వ్యతిరేకతను పెంచాయి. haitiలోని సంపన్నులు, ప్రధానంగా వ్యాపారులు, సైనికులు అరిస్టైడ్ తెచ్చిన సంస్కరణలను వ్యతిరేకించారు. తన సన్నిహిత మిత్రుడు రెనే ప్రేవెల్ ని ప్రధానమంత్రిగా ప్రతిపాదించారు. ఇది రాజకీయంగా తీవ్రంగా విమర్శలకు కారణమైంది. ఆర్మీ జనరల్ రౌల్ సెడ్రాస్ నేతృత్వంలో ఇరవై తొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సైన్యం అరిస్టైడ్ ను పదవి నుంచి దింపింది. సైన్యం కమాండర్ ఇన్ చీఫ్ గా సెడ్రాస్ నియమితులయ్యారు. అమెరికా, ఫ్రెంచ్, వెనెజులా దౌత్యవేత్తల జోక్యంతో అరిస్టైడ్ ప్రాణాలు దక్కాయి. పదవి నుంచి దిగిపోయిన తర్వాత అరిస్టైడ్ తొలుత వెనెజులా, ఆ తర్వాత అమెరికాలో తలదాచుకున్నారు. ఆ తర్వాత అంతర్జాతీయ సమాజం ఒత్తిడి మేరకు, ప్రధానంగా అమెరికా జోక్యంతో పదిహేను అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగున అరిస్టైడ్ తిరిగి haitiకి చేరుకున్నారు. రెండు వేల ఒకటిలో తిరిగి అధికారంలోకి వచ్చిన తరువాత అరిస్టైడ్ తన రాజకీయ ప్రత్యర్థులను భయభ్రాంతులకు గురిచేసేందుకు వీధి ముఠాలపై ఎక్కువగా ఆధారపడ్డారని ఆరోపణలొచ్చాయి. అదే సమయంలో ఆర్థిక సంక్షోభం దేశాన్ని అతలాకుతలం చేసింది. మరోవైపు దేశం అరిస్టైడ్ అనుకూల, వ్యతిరేక వర్గాలుగా విడిపోయి ఆందోళనలు ప్రారంభమయ్యాయి. దీనికి తోడు రెండు వేల నాలుగు ప్రారంభంలో మాజీ మిలిటరీ పోలీసులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాన్ని ప్రారంభించారు. ఈ పోరాటం అనతి కాలంలోనే పుంజుకుంది. అరిస్టైడ్ అనుకూల వర్గం వ్యతిరేక వర్గాన్ని అణిచివేసేందుకు యత్నించింది. కానీ తిరుగుబాటుదారులదే పైచేయిగా మారింది. తిరుగుబాటుదారులు తొలుత దేశంలోని ఉత్తరాదిపై నియంత్రణ సాధించారు. చివరకు రాజధానిని ఆక్రమించారు. దీంతో అరిస్టైడ్ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల నాలుగున దేశాన్ని వీడాల్సొచ్చింది. ఏడేళ్ల ప్రవాసం తర్వాత రెండు వేల పదకొండులో తిరిగి haiti కొచ్చారు. Taliban ల సాయుధ పోరాటం afghanistan అధ్యక్షుడు అష్రఫ్ ఘనీ దేశం విడిచి పారిపోయేలా చేసింది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఆయన దేశాధ్యక్షుడిగా పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేనున Taliban లు కాబూల్ నగరానికి సమీపించిన విషయం తెలుసుకున్న అష్రఫ్ ఘనీ ఆ దేశం విడిచి పారిపోయారు. తన ప్రాణాలకు ముప్పుందని భద్రతా సిబ్బంది వార్నింగ్ ఇచ్చినందునే తాను దేశాన్ని వీడినట్టుగా అప్పట్లో ఆయన వీడియో సందేశం పంపారు. దేశం విడిచి వెళ్లే సమయంలో భారీగా నగదును తీసుకెళ్లినట్టుగా తనపై వచ్చిన ఆరోపణలను ఆయన తోసిపుచ్చారు. Taliban లకు ధీటుగా సమాధానం చెబుతామన్న ఘనీ ఆ తర్వాత చేతులెత్తేశారు. రక్తపాతం వద్దనుకునే అధికార మార్పిడి చేయాల్సొచ్చిందన్నారు. సాదిక్ అల్మహ్దీ పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు, మళ్లీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు Sudan ప్రధానమంత్రిగా పనిచేశారు. రాజకీయ, ఆర్థిక సవాళ్లతో ఆయన దేశం నుండి పారిపోయారు. మొదటగా పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆయన ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. అయితే ఆ సమయంలో ప్రాంతీయాభివృద్ధికి, దక్షిణ ప్రావిన్సులకు ఎక్కువ స్వయం ప్రతిపత్తికి మద్దతిచ్చాడు. ఈ ప్రతిపాదనలు చాలా మంది విద్యావంతులైన సూడానిస్ పౌరులు, ఆర్మీ అధికారులకు నచ్చలేదు. అదే సమయంలో తనకు మద్దతిచ్చే సంకీర్ణ పార్టీల మద్దతును కూడా ఆయన కోల్పోయారు. దీంతో మే పంతొమ్మిది వందల అరవై ఏడులో సాదిక్ ప్రధానమంత్రి పదవి నుంచి తప్పుకోవాల్సొచ్చింది. చివరకు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయనను దేశం నుంచి బహిష్కరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రాజకీయ ఖైదీలను విడిపించేందుకు ఒప్పందం కుదిరింది. దీంతో ఆయన తిరిగి స్వదేశానికొచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగిన ఎన్నికల్లో సాదిక్ రెండోసారి Sudan ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను ఆయన అమలు చేయలేకపోయారు. అంతర్యుద్ధం, ఆర్థిక సంక్షోభం సాదిక్ ప్రభుత్వాన్ని ఇబ్బందులకు గురిచేసింది. జూన్ ముప్పై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన బ్రిగేడియర్ ఒమర్ అల్ బషీర్ నేతృత్వంలోని తిరుగుబాటుతో ప్రభుత్వం కూలిపోయింది. తన పదవి పోవడానికి కారణమైన బషీర్కు వ్యతిరేకంగా సాదిక్ పోరాటం సాగించారు. ఈ సమయంలో కొంతకాలం ప్రవాస జీవితం గడిపారు. చివరకు రెండు వేల పద్దెనిమిది నవంబర్లో Sudan కు తిరిగి వచ్చారు. అనేక ఆరోపణలపై ఆయన అరెస్ట్ అయ్యారు. జైలు నుంచి విడుదలైన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి ఆయన దేశాన్ని వీడారు. రెండు వేల ఇరవైలో ఆయన మరణించారు. ప్రజా సంక్షేమం కోసం పనిచేసిన నాయకులు ప్రజల మనసుల్లో నిలిచిపోతారు. కానీ అందుకు విరుద్ధంగా వ్యవహరించిన ఎంత గొప్ప నాయకులైనా ప్రజాగ్రహానికి గురికాక తప్పదని చరిత్ర చెబుతోంది.